హ్యూమన్ అసలు హ్యూమన్ వాళ్ళకున్న శక్తి దేవతలకు కూడా ఉండదు. ముక్తి, మోక్షము, కైవల్యం అనేది మానవుడికే ఉంటుంది.
హ్మ్.
అలా చేరడానికి అలా చేరడానికి వైరాగ్యముతో కాకుండా ఎర్త్తో కనెక్ట్ అయ్యి, అంటే కామం అంటే కోరికలతో కనెక్ట్ అయ్యి భగవంతునికి చేరే ఏదైనా ఒక విద్య ఉంటే అది భైరవ తంత్రం.
హ్మ్.
అంటే ఎర్త్తో శ్రీ, ఇప్పుడు భార్య వివాహమై భార్యతో కలిసి కూడా సాధన చేయొచ్చు, భార్యను కూడా పక్కన పెట్టుకొని నువ్వు రూమ్లో చేయొచ్చు. అదే సత్వగుణం అంటే అడవుల్లోకి పోవాలి, తపస్సు చేయాలి, ఎంతో కష్టపడి మెప్పించాలి. కానీ భైరవతంత్రములో అన్ని భోగాలు అనుభవిస్తూ సాధన చేయొచ్చు. కొంచెం సాధన నలభై ఐదు రోజుల సాధనతోనే నీకేదో ఒకటి సిద్ధిస్తుంది.
హ్మ్.
కానీ ఎలా చెయ్యాలి, ఎలా దాన్ని స సద్వినియోగపరచుకోవాలనేది మనం జాగ్రత్తగా పరిశీలన చేయాలి.
హ్మ్.
నూట పన్నెండు రకాల భైరవ తంత్రాలు ఉన్నాయి. వాటిలో దక్షిణాచారము, వామాచారములు కొన్ని ఉన్నాయి. వామాచారం అయితే త్వరగా సిద్ధిస్తుంది కలియుగంలో. దాన్ని స మంచి మంచి గురువు దగ్గర శిక్షణ పొందాలి. కానీ అలాంటి వాళ్ళు తక్కువ అరుదున్నారు.